No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన రెండు పుంజులు, అలాగే ఒక పెట్టని మీ ముందు తీసుకుని రావడం జరిగింది. కోళ్ళు మూడు కూడా చాలా బాగున్నాయండి. అలాగే వీటికి సంబంధించిన కాస్ట్లు కానీ రంగులు కానీ చాలా బాగున్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పుంజులు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. పుంజులు అయితే రెండు పుంజులు కూడా మంచి డబల్ బాడీలు, హెవీ సైజులు, వాటాలు కూడా చాలా బాగున్నాయండి. మంచి రంగులు అనమాట. ఒకటి వచ్చేసి కోడి డేగ, మరొకటి వచ్చేసి కోడి పచ్చకాకి డేగ అండి. రెండు పుంజులు కూడా మంచి రంగులు, చాలా బాగున్నాయి. పెట్ట కూడా ఎక్సలెంట్గా ఉంది. మన ఛానల్ ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. జాయిన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందుగా పెట్ట యొక్క వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. మైలా పెట్టండి, భీమవరం జాతికి సంబంధించిన మైలా పెట్ట. ఇదైతే 4 సార్లు గుడ్లు పెట్టినట్టుగా చెప్తున్నారండి. పెట్ట యొక్క బరువు వచ్చేసి సుమారుగా 3.5 కేజీలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక 100 గ్రాముల అటు ఇటుగా 3.5 కేజీలు ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 5000 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మైలా పెట్ట కాస్ట్ వచ్చేసి 5000 రూపాయలుగా అయితే బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి పుంజు యొక్క వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ కనపడుతున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే కోడి పచ్చకాకి డెగ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి పచ్చకాకిగా చెప్తున్నారండి. కోడి పచ్చకాకి ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే బ్రీడింగ్కి చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. మంచి double body, heavy bone power కలిగిన కోడిగా చెప్తున్నారు. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్లు అయితే ఇక చాలా బాగున్నాయండి. అవి వచ్చేసి మన గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. మన గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత కొత్తగా ఎవరైనా యాడ్ అయితే నేను మళ్ళీ మరొకసారి షేర్ చేస్తాను. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 12,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి పచ్చకాకి కాస్ట్ వచ్చేసి 12,000 రూపీస్గా చెప్తున్నారు. ఏది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఫ్రెండ్స్. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కోడి డేగ, ఫుల్ రిచ్ వాటం ఫ్రెండ్స్. కోడి డేగ అండి. మంచి రిచ్ వాటం కలిగిన హెవీ సైజు డబల్ బాడీ కలిగిన కోడిగా చెప్తున్నారు. ఈ కోడికైతే ఒక కన్ను లేదండి. ఎడం వైపు కన్ను అయితే లేదు. అలాగే రీసెంట్గా మొన్న పండక్కైతే ఒకసారి విజేత అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఒకసారి విజేత. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 14 నెలలు, అంటే సంవత్సరం 2 నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. ఈ కోడి పుంజు కాస్ట్ వచ్చేసి 11,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 11,000 రూపీస్గా చెప్పడం జరిగింది. ఇకపోతే బ్రదర్ అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా గుడివాడ అండి. కృష్ణా జిల్లా గుడివాడ నుండి కిషోర్ గారికి సంబంధించిన కోళ్ళు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. టైం పాస్గా ఎవరు కూడా కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియోస్ ఆల్రెడీ మన గ్రూప్లో ఉన్నాయి. జాయిన్ అవ్వండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.